ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు, శుభాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాం. పిల్లల, గడిచిన దినమంతా కూడా ప్రభు తన కృపా వాత్సల్యంలో భద్రపరుచుకుని క్షేమమును, ఆరోగ్యమును, ఆయుస్సును అనుగ్రహించి మరి నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించారండి. 2025వ సంవత్సరము 11వ నెల 18వ దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి మరి రోజు దేవుని వాక్యం, యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? యోహాను రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనం అండి. వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకరమునకు యోగ్యమైనది. భక్తుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి ఈ లోకాన్ని జయించాలంటే, ఈ లోకాశలో పడకుండా ఉండాలంటే, అది నేత్రాశైనా, శరీరాశైనా, జీవపు డంబమైన, మరి ఒక వ్యక్తి ఆత్మీయమైనటువంటి జీవితంలో కలిగి ఉండాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దేవుని కుమారుని ఎవరైతే నమ్ముతారో వారి లోకమును జయిస్తారు అనేది భక్తుడు రాసుకుంటూ వచ్చారు. కాబట్టి ఈ భయంకరమైనటువంటి లోకము, ఈ లోకాన్ని జయించుకోకుండా ఇంకా దేవుని పిల్లలుగా ఉండిపోతున్నామంటే, ఒకవేళ దేవుని కుమారుడు యేసుప్రభువారు కాదు అని నువ్వు అనుకుంటున్నావా? కానీ యేసుప్రభువారు అన్నారు, నా తండ్రిని చూస్తే నన్ను చూసినట్లే, నా తండ్రి నేను ఏకమై ఉన్నామని ఆ యేసుప్రభువారు సెలవిచ్చారు. కాబట్టి దేవాది దేవుడు, మహోన్నత దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడిని నమ్మి మరి లోకాన్ని జయించి మరి జయ జీవితంగా మనం జీవితాన్ని ముందుకు నడిపించుకోవాలని లేఖనం సెలవిస్తోంది. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపలేసునికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభు. గొప్ప దేవుడా, నీకు వందనాలు. జీవాధిపతి అయిన తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు ఆశ్రయించి దీవించండి ఆయన. మా భారతదేశాన్ని మీరు ఆశ్రయించి దీవించండి తండ్రి. నాయకులు, అధికారులు అందరూ కూడా మంచి వంతు నింపండి. సరిహద్దులో సైనికులు మంచి వంతు నింపండి. ఆర్మీ బృందానికి అంతటి కూడా మంచి వంతు నింపండి. యవనస్తులందరిని బట్టి ప్రార్థిస్తుంది తండ్రి. యువతి యువకులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. వారి చెడు అలవాటు నుండి ప్రభా, ఇగో త్రాగుడు, పానపరాకు, గుట్టకాయ, గంజాయి, డ్రగ్స్ అన్నిటి మీద ప్రభా తను వాళ్ళకి అసహ్యం కలిగించి నీతి మార్గంలో నడిపించుకుని ప్రార్థిస్తామనికి స్తోత్రాలు ప్రభా. దేవాదిగో తండ్రి యేసునికి వందనాలు తండ్రి ప్రభా. మరి గొప్ప దేవుడానికి స్తోత్రాలు. ఉద్యోగస్తులందరూ కూడా మంచి ఆరోగ్యాలతో నింపండి నాయన. దేవా తండ్రి ప్రభా, రాకపోకలు మీ తోడుగా ఉండండి తండ్రి నాయన. ఉద్యోగాలు ప్రభా, ఎంతోమంది చదువుకుని ఉద్యోగాలు లేకున్నారు, ఉద్యోగాలు దయచేయండి. దేవా తండ్రి తండ్రి ప్రభా, చదువుకునే బిడ్డకి మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి ప్రభా. యేసునికి స్తోత్రాలు ప్రభా. మరి పనికి వెళ్ళే బిడ్డలు కూడా మంచి వంతు నింపండి. మా దేశ పాడి పంటనంతను కూడా మీరు ఆశ్రయించమని ప్రార్థనకి స్తోత్రాలు ప్రభు.
నాయన ఇదిగో తండ్రి, విదేశం అటువంటి బిడ్డలందరూ కూడా మంచి అంతరం పండి హాస్పిటల్ రూమ్ స్వస్థపరచమని ప్రార్థన తండ్రి. జైలు ఉన్న బిడ్డలు విడుదల చేయండి. కోర్టు గొడవలు, కేసు కూడా కోర్టు కొట్టివేసి రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. గృహం లేని వారికి గృహం దయచేయండి నాయన. వివాహం లేని బిడ్డకి వివాహం దయచేయండి. గర్భఫలం లేని వారికి గర్భం దయచేయండి. గర్భించి సుఖండిలో దయచేయండి. తల్లి బిడ్డ క్షేమ దయచేయమని ప్రార్థన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ప్రతి సేవకుడు, సేవకులను, వారి బిడ్డలు, సంఘం, పరిచర్య అంతని కూడా ప్రభు మీరు ఆశ్రయించి దీవించమని ప్రార్థిస్తున్నానికి స్తోత్రాలు ప్రభు. తవా ఈ దినమంతా కొన్ని విశేషమైన కృపతో నింపి నీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోండి. యేసు క్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.